నాలుగో విడత ఉపాధి హామీ సామాజిక తనిఖీ ప్రజావేదికకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి గౌరవ డిఆర్డిఓ సార్ గారికి మరియు అడిషనల్ డిఆర్డిఓ సార్ గారికి, ఈనాటి ప్రజావేదికకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మన క్లస్టర్ ఏపీడీ సార్ గారికి, ఏవీఓ గారికి, అదేవిధంగా అంబుడ్స్ పర్సన్ మేడం గారికి, సోషల్ ఆడిట్ స్టేట్ నుంచి విచ్చేసిన గౌరవ పిఎం గారికి మరియు మా ఎస్డిఎం సార్ గారికి, అందరికీ కూడా, ఉపాధి హామీ సిబ్బంది, హాజరైన హక్కుదారులందరికీ కూడా, ఫారెస్ట్ సిబ్బంది అందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడ నాలుగో విడత సామాజిక తనిఖీకి సంబంధించి మనం మొత్తం మూడు గ్రామాల్లో 2024-25 ఫైనాన్షియల్ సంబంధించి మొత్తం ఉపాధి హామీ పనులు 68 చేయడం జరిగింది. దీనికి గాను హక్కుదారులకు వేతనాలుగా 1,09,14,032 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. సామాజిక తనిఖీ నివేదికల పైన తుది నిర్ణయాలకై గౌరవ ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ముందుంచడం జరుగుతుంది. ముందుగా బీఆర్పీ రవికుమార్ వాగాపూర్ సంబంధించిన సామాజిక తనిఖీ నివేదికను చదివి వినిపిస్తారు.
కూలీల వేతనం గాను 33,71,830 రూపాయలు సార్. సామాగ్రి ఖర్చు గాను 1,93,890 రూపాయలు సార్. మొత్తం గాను 35,65,732 రూపాయలు సార్. మనకి మొత్తం 17 పనులకు సంబంధించి మనకి 1 to 6 వరకు ఇన్ఫర్మేషన్ సార్.
రెండు పుస్తకాలు పనిచేస్తారా?
చూపెడతాం. ఇది లేదంటే తీసేస్తే తీసేయండి. మాకు పని కల్పించండి. ఏం పని చేసి బతకమంటారు? ఉన్నదే ఒకటి ఉపాధి హామీ.